హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే భారతక్కను. దూర ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు మాత్రమే విమానంలో వెళ్తారు. విమాన ప్రయాణం అంటేనే చాలా ఖరీదైనది. కాలిఫోర్నియాలోని క్యామెరన్ ఎయిర్ పార్క్ ఎస్టేట్ అంటే ఇక్కడ ప్రతి ఇంటి ముందు ఒక ఏరోప్లేన్ ఉంటుంది. చిన్న సైజులో ఉంటుంది. మనకు కార్లకు గ్యారేజ్ ఉన్నట్లే వాళ్లకు కూడా ఇంటి ఆవరణంలో హ్యాంగర్స్ నిర్మించుకుంటారు.
ఉంటే అడుగుతాను బేసికలీ ఫోటో దిగొచ్చు.
అందులో వాళ్ళు ఆ ఏరోప్లేన్ పెట్టుకోవచ్చు.
నువ్వే ఇక్కడ గొడవ చేయాల్సింది
మనకు కార్లు ఉన్నట్లే వాళ్లకు క్యామరన్ ఎయిర్ పార్క్ ఎస్టేట్లో ఉన్న కమ్యూనిటీ వాళ్లకు మాత్రమే ఇలా ఏరోప్లేన్ ఉంటాయి. ఒకరికి ఒకటి లేదా రెండు కూడా ఉంటాయి. రెండో ప్రపంచ యుద్ధం జరిగినప్పుడు వైమానిక దళంలో పనిచేసే వాళ్ళు ఫ్లయింగ్ కోసం ఒక కమ్యూనిటీని ఏర్పాటు చేసుకున్నారు.
ఫోటో దిగుతా అంటే కూడా పర్లేదు, నాకేం ప్రాబ్లం.
దాదంతా.
అలా ఆ కమ్యూనిటీలో కొంతమంది పైలట్లు ఇష్టం ఉండడం వల్ల వాళ్ళు కూడా ఆ కమ్యూనిటీలో చేరినారు. కొంతమంది ఆఫీస్కు వెళ్ళేటప్పుడు కూడా వీటిని వేసుకొని పోతారు. సాయంకాలం తిరిగి వచ్చేటప్పుడు మళ్ళీ వాటిని వేసుకొని వస్తారు.
కొంచెం అక్కడ పోంది
ఎయిర్పోర్ట్కి దగ్గరున్న వాళ్ళు మాత్రమే ఇలా చేస్తూ ఉంటారు.
ఇక్కడ నిలబడండి.
మనం కార్లు వేరే ఊరికి వేసుకుపోని పోయినట్లే వాళ్ళు కూడా ఈ ఏరోప్లేన్లను వేసుకొని పోతారు.
ఇక్కడ ఈ కమ్యూనిటీలో ప్రతి ఒక్కరికి హెలికాప్టర్ ఉంటుంది.
మనం కారుకు పార్కింగ్ చేసినందుకు కొంత మనీ పే చేస్తాం కదా, అలాగే వీళ్ళు కూడా ఏరోప్లేన్ పార్క్ చేసినప్పుడు వాళ్ళు కూడా కొంత అమౌంట్ పే చేస్తారు.
చూడండి, మనకు కార్లు ఎలా ఉంటాయో అలా ఇక్కడ వీళ్ళకు హెలికాప్టర్స్ ఉంటాయి.
ఇలా ఏరోప్లేన్ ఉండడం వల్ల వాళ్లకు ఆఫీస్కు వెళ్ళడానికి టైం సేవ్ అవుతుంది అని అంటారు. క్యామరన్ ఎయిర్ పార్క్ ఎస్టేట్లో రోడ్లు చాలా విశాలంగా ఉంటాయి. ఎందుకంటే ఏరోప్లేన్ ల్యాండ్ చేసేటప్పుడు అంత స్థలం కావాలి కాబట్టి. అలాగే వాటిని వాళ్ళ ఇంటి ముందు తీసుకొని పోయి పెట్టుకుంటారు.
అంటే మా సాక్రమ
ఈ కమ్యూనిటీలో రోడ్లు చాలా విశాలంగా ఉంటాయి. ఈ కమ్యూనిటీలో ఇల్లు కొనుక్కోవాలంటే చాలా రేటు. ఇక్కడ ఇల్లు కొనుక్కోవాలి అంటే అక్కడున్న వాళ్ళు ఎవరైనా ఇల్లు ఖాళీ చేస్తే మాత్రమే మనం అక్కడ కొనుక్కోవడానికి వీలవుతుంది.
కొంచెం అక్కడ పోంది
చూడండి, ఇక్కడ ప్రతి ఇంటి ముందు ఎలా ఏరోప్లేన్లు పెట్టుకుని ఉన్నారు.
నువ్వే ఇక్కడ గొడవ చేయాల్సింది.
క్యామరన్ ఎయిర్ పార్క్ ఎస్టేట్ చాలా బాగుంటుంది.
ఉంటే అడుగుతాను బేసికలీ ఫోటో దిగొచ్చు.
ఇక్కడ రోడ్లన్నీ చాలా విశాలంగా కూడా ఉంటాయి. దూర ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు మాత్రమే విమానంలో వెళ్తారు. కానీ క్యామరన్ ఎయిర్ పార్క్ ఎస్టేట్లో వాళ్ళు ఆఫీస్కు వెళ్ళడానికి కూడా వీటిని వేసుకొని పోతారు. విమాన ప్రయాణం అంటేనే చాలా ఖరీదైనది.
ఆ కమ్యూనిటీలో ఉండే ఇల్లు అవన్నీ కూడా చాలా బాగుంటాయి. అబ్బా, ఈ కమ్యూనిటీ చూస్తే ఎంత బాగా అనిపిస్తుంది కదా. మరి మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.